మే నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ అచిలానంద ఆశ్రమం నందు జరిగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన కళ్యాణ మహోత్సవాల్లో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని అచిలానంద ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి తెలియజేశారు ఒంగోలు నగరంలోని అచిలానంద ఆశ్రమంలో ఆరాధన మహోత్సవాలకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు నాలుగవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా రచించిన కాళికాంబ సప్తశతి శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన భగవద్గీత శ్రీ లలిత సహస్రనామ పారాయణం జరుగుతుందన్నారు ఐదవ తేదీ కాళికాంబ సప్తశతి ఏడు వందల ఒకటి పద్యాల పారాయణం ఆరవ తేదీ ఆశ్రమంలోని గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి అచిలానంద స్వామి ఉత్సవమూర్తులకు విశేష అభిషేకాలు ప్రత్యేక పూజలు పారాయణం సత్సంగం నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఏడవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు తపస్సులో ప్రవేశించిన పవిత్ర దినం జపయజ్ఞ దీక్ష విరమణ సందర్భంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఎనిమిదవ తేదీ గురువారం నాడు శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు దంపతులు హాజరవుతారని పేర్కొన్నారు ఎనిమిదవ తేదీ సాయంత్రం అచిలానంద స్వామివారి కోలాట బృందం చే కోలాటం మరియు శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల నగరోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు ఏడు ఎనిమిది తేదీల్లో సుమారు పదివేల మంది భక్తులకు ఆరాధన సందర్భంగా అన్న ప్రసాద వినియోగం జరుగుతుందని ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు ఈ ఆరాధన మహోత్సవాల్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల శ్రీ అచిలానంద స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి కోరారు Hey. పరిపూర్ణాత్మందు శుభాహారం మన కచ్చాం దాశ్రమంలో నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు జరుపు జరబెడుతున్నాయి వారి అంచనాథ స్వామివారి దివ్యాశతో గోవిందీర దివ్యానుగ్రహంతో నాలుగవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు ప్రవచించినటువంటి కాళికాంబ సప్తీ పద్యకాలం శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీత లలితా సహస్రామం పారాయణ జరుగుతుంది ఐదవ తేదీ కాళికాంబ సరస్వతి బ్రహ్మంగా చెప్పినటువంటి ఏడు వందల ఒక పద్యం సామూహిక పారాయణ జరుగుతుంది ఆరవ తేదీ అమ్మవారికి గోవిందమాంబకు అజరాయస్వామివారికి గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రసమూర్తులకు అభిషేకమూర్తులకు మహాయంత్రాలకు మహా అభిషేకం జరుగుతుంది ఏడవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన సందర్భంగా ఈ ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ వీరబ్రహ్మేంద్ర విశాంతి మహాయజ్ఞం జరుగుతుంది తదనంతరం తిరుపున సిద్ధాంత స్వామివారి ప్రవచనం తనంతరం స్వామి అన్నదానం అలాగే ఎనిమిదవ తేదీ శ్రీ వీర వీరబ్రహ్మేంద్ర కళ్యాణం శాంతి కళ్యాణం ఉదయం పది గంటల నుంచి జరుగుతుంది తనంతరం తిరుపున సిద్ధాంత స్వామివారి ప్రవచనం కళ్యాణం నుండి గురించి తర్వాత కులమత వేదం లేకుండా ఈ రెండు రోజులు అన్నదానం జరుగుతుంది సుమారు ఎనిమిది వేల వరకు ఎనిమిది వేల మందికి అన్నదానం జరుగుతుంది తర్వాత ఎనిమిదవ తేదీ సాయంకాలం ఎనిమిది ఎనిమిది గంటల నుండి గోవిందమాంబా వేరే కళ్యాణమతులు నగరోత్సవం జరుగుతుంది ఏడవ తేదీ ఎనిమిదవ తేదీ సాయంకాలం ఏడు గంటల నుండి అచనానంద ఆశ్రమ విద్యార్థులు వచ్చే పోరాట ప్రదర్శన జరుగుతుంది తర్వాత ఈ రెండు నగరోత్సవం తర్వాత పూర్ణాగత జరుగుతుంది ఆశ్రమంలో అచనాశ్రమంలో వెంగోలు బ్రాంచ్ వెంగోలు హెడ్ క్వార్టర్లో యాభై మంది విద్యార్థులు జరిగిస్తున్నాం సిక్స్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు కులముఖ వ్యత్యాసాలు లేకుండా అన్ని కులాల వాళ్ళను పేదవాళ్ళు తెలుగు కానీ తెలుగుగా లేని వాళ్ళు ఇలా తెలుగు రద్దరు లేని వాళ్ళు తీసుకొని వారిని చదివిస్తూ ఉన్నాం అలాగే మన ఆశ్రమం బ్రహ్మందార మధం సమీపంలో ఉన్నటువంటి తోటపల్లి గ్రామంలో మన శాఖ ఉన్నది అక్కడ ఇరవై మంది చదువుతున్నారు అక్కడ ఇక్కడ నిత్యానం జరుగుతుంది రోజు వెయ్యి మందికి పోయిన భోజనం భోజనం చేస్తున్నారు అక్కడ గోశాల ఉన్నది అరవై యాగులు ఉన్నాయి పది గేదెలు ఉన్నాయి గోపూజ జరుగుతుంది గో సంరక్షణ జరుగుతుంది శ్రీకృష్ణ పరమాత్మ గోవులు వేశాడు వీరబ్రహ్మేంద్ర స్వామి గోవుల గోగులు వేశాడు హిందువు గోవును పూజ చేయాలని గోపూజ ద్వారా సర్వదేవతలకు పూజ చేసినట్లు అవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కృష్ణ పరమాత్మ గోవులు వేసి చెప్పారని చెప్పారు మనకి ఏ ఇంట గోవుంటుందో ఆ ఇంట ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని మన హేంద్ర ధర్మ అనుమతుంది మన ఇంట్లో గోవు లేకపోయినా మనకి ఎక్కడైనా గోశాలకు వెళ్ళి వారానికి ఒక్కసారి చేసి చేసిరండి లేదా గోవుడికి ఏదైనా గ్రాసం అందించండి అరటిపళ్ళు మేతం లేని గోశాలలో కొంత దక్షిణ సమర్పించండి గో సంరక్షణ చేసి అవుతుంది తర్వాత అచలాంగ స్వామి వారు మహాసమాజింద రెండు వేల పదహారు ఏప్రిల్ నాలుగో తేదీ వేరొక భౌతిక ప్రాయాన్ని మన అచ్చరానంద శాఖ కోట్లపల్లిలో సమాధి చేయడం జరిగింది వేరొక సమాధి మందిరం పెడుతున్నాం అరవై ఐదు అడుగుల వేరకు నూట తొంభై రెండు అడుగుల పేరులతో మందిరం నిలవడం జరుగుతున్నది రెండు స్లాబులు అయిపోయాయి కింద స్వామి అచ్చరాజ స్వామివారి విదర్భ దృష్ట వీరమైన విదర్భ దృష్ట జరుగుతుంది తర్వాత పేదవాడికి ఒంగోలు బ్రాంచ్లో పేదవాడికి టెంటి ఆపరేషన్ చేస్తున్నాం ఎవరికైనా శుకలంగా లాంటి సమస్యలు ఉంటే మాసం మనం సంప్రదించండి మరి మేము ఉచితంగా మీకు టెంటీ ఆపరేషన్ చేయిస్తాం ప్రకృతి వైపు ప్రయత్నాలు జరిగినప్పుడు బట్టలు లాంటివి పప్పు బియ్యం లాంటివి సహకరిస్తున్నాం ఈ విధంగా ఎన్నో కార్యక్రమం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఈ యొక్క చాలామంది దాతలు సహకరిస్తున్నారు మరసాని కోటేశ్వర గారు నలభై మూటలు ఇరవై ఏడు వస్తారు బియ్యం పంపించారు కందిపప్పు వారే సమర్పిస్తున్నారు తర్వాత కూరగాయలు మారే ఇస్తున్నారు తర్వాత గారు వారు పాలు తర్వాత పాలు పిరుగు మంచిగా బియ్యానికి వారు దైవం సమర్పిస్తున్నారు అలాగే మిడ్ వెస్ట్ గ్రానైట్ రాఘ గారు వారు మూడమే చింతపండిస్తున్నారు పోత రాజేంద్ర ప్రసాద్ గారు శ్రీధర్ గారు తోట గారు హైకోర్టు అడ్వకేట్ గారు ఇతర విధంగా సహకరిస్తున్నారు ఇంకా అనేక మంది మాకు తెలియని వాళ్ళు మాకెవరో తెలియని వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు తీసుకొచ్చి ఒక ఇస్తున్నారు ఉప్పు ఇస్తున్నారు ఒప్పిస్తున్నారు ఇస్తున్నారు అన్నదానికి ఈ విధంగా సహకరిస్తున్నారు అందరూ రండి ఈ కార్యక్రమాలు సమీక్ష వీక్షించండి ధ్వం చేయండి ఈ యొక్క అన్నదాన సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేయండి ఈ అన్నదాన ఈ కార్యక్రమాలకి ద్రవ్య రూపంలో ధన రూపంలో ఇదే విధంగా సహకరిస్తున్న అందరికీ శ్రీ గోవిందమా దివ్యానుగ్రహం పూజపాత శ్రీ శ్రీ యోగి శరణ గురు గోదేవరి గారి దివ్యార్శులు సర్వదా సంప్ర సర్వత్రా సంప్రాప్తించాలని కోరుకుంటూ శ్రీ గురు జోన్మ ఓం ప్రశాంత్ అందరికీ శుభాహమానం